నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. markapur పట్టణంలోని పలు ప్రాంతాల్లో గణనాథుని ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. vinayakachaviti సందర్భంగా పట్టణంలోని వాడవాడల్లో వినాయకుని విగ్రహాలు పెట్టి భక్తులు ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించారు. విద్యానగర్ మొదటి లైన్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించారు. అనంతరం ఇక్కడ మహిళలు కోలాటమాడి భక్తులను అలరింపజేశారు. పూజాది కార్యక్రమాలను వి నాగేశ్వర శర్మ ప్రత్యేకంగా నిర్వహించారు. కార్యక్రమంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొంది, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలానే దసరా mandapam సమీపంలో ఏర్పాటు చేసే వినాయక విగ్రహం ముప్పై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా గణపతి నవరాత్రి ఉత్సవాలను కమిటీ సభ్యులు ప్రత్యేకంగా నిర్వహించారు. ఇక్కడ చాతరాజుపల్లి సాయి తేజ మరియు మిత్ర బృందం కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమాలకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అలాగే మండలంలోని దరిమడు గ్రామంలో గల బీసీ కాలనీ పట్టాభిరామస్వామి దేవస్థానం దగ్గర vinayakachaviti వేడుకలు వైభవం నిర్వహించారు. ఇక్కడ ప్రధాన అర్చకులు పోచంపట్ల కిరణ్ సాయిలు పూజాది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామవాసులు గుమ్మా గంగరాజు, నాగార్జున, రంగయ్య, శంకర్, ఆంజనేయులు, వెంకటేశ్వర్లు, నాగేంద్ర, దుపేష్ రెడ్డి, పలువురు భక్తులు, ఉభయదాతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోచంపట్ల కిరణ్ స్వామి vinayakachaviti ఉత్సవాల ప్రాశస్త్యాన్ని వివరించారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. vinayakachaviti సందర్భముగా దరిమడుగు గ్రామంలో అందరూ గ్రామం మొత్తం కమిటీ సభ్యులు అందరూ గణపతి ఉత్సవాల్ని చాలా వైభవంగా ఆరాధన చేస్తూ ఉన్నారు. కైంకర్యాలు భగవంతుణ్ణి అనుగ్రహాన్ని పొందుతూ చాలా గ్రామాన్ని సంరక్షణార్థంగా గణపతికి దూర్వం అంటే గరికతో అర్చన చేస్తూ స్వామివారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ గణపతి నవరాత్రులు చాలా వైభవంగా కైంకర్యాలు దరిమడుగు గ్రామ భక్తజనులు అందరూ వైభవంగా ప్రారంభం చేస్తున్నారు. మన ఈ గణపతి నవరాత్రుల్లో గణపతికి చాలా విశేషమైన గ్రహణము సంబంధించిన ఈ గ్రహణం అనంతరం స్వామివారికి సంబంధించిన కేతుగ్రహ చంద్రగ్రహణం ప్రారంభమవుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ గణపతి నవరాత్రులు పదకొండు రోజులుగా చేసుకునే వాళ్ళు కానీ, పదహైదు రోజులు, ఇరవై రెండు రోజులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా కూడా చాలా భద్రంగా ఆలోచించి ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మాత్రమే చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలానే ఈ చంద్రగ్రహణం వచ్చడం వల్ల కాబట్టి పదకొండు రోజులు నవరాత్రులు చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు గణపతి ఆరాధన చేస్తూ అలానే దూర్వం అంటే గరిక, గరికతో అర్చన చేసుకోవడం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరడానికి స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి నిశ్చయిస్తారు. శుభం.
Thank you for watching Agni twenty four talks.